Hi, hello, welcome back to Annadata YouTube channel. రైతు మిత్రులకి నమస్కారం. ఈరోజు మనం BASF వారి ఎక్స్పోనస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే ఎక్స్పోనస్లో ఏముంటుంది, ఏ పంటలపై పనిచేస్తుంది, ఏ కీటకాలపై పనిచేస్తుంది, ఎంత మోతాదులో వాడాలి, ఎప్పుడు వాడాలో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మొదటిగా ఎక్స్పోనస్లో బ్రోఫ్లానిలైడ్ 300 GLSC అనే రసాయనిక మిశ్రమం కలిగి ఉంటుంది. అయితే ఇది స్ప్రే చేసిన తర్వాత మందు కీటకం యొక్క నాడీ వ్యవస్థ మీద మెరుగ్గా పనిచేసి కీటకాన్ని నాశనం చేస్తుంది. ఎక్స్పోనస్ వాడడం వల్ల లద్దె పురుగు, పచ్చ పురుగు, ట్రిప్స్, లీఫ్ మైనర్ వంటి కీటకాలను సమర్థవంతంగా నివారిస్తుంది. మనం ఎక్స్పోనస్ను ఏ ఏ పంటల్లో ఉపయోగించుకోవచ్చంటే మిరప, టమోటా, వంకాయ, సోయాబీన్, పత్తి, దోస, ఖర్బూజాలో కూడా దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఎక్స్పోనస్ను ఎంత మోతాదులో ఉపయోగించాలంటే మిరపలో ఒక ఎకరానికి 34 ml చొప్పున ఉపయోగించాలి. అలాగే టమోటా, వంకాయ, దోస, ఖర్బూజాలో 25 ml ఒక ఎకరానికి ఉపయోగించాల్సి వస్తుంది. సోయాబీన్, బ్లాక్ గ్రామ్ పంటలలో ఒక ఎకరానికి 17 ml చొప్పున ఉపయోగించాల్సి వస్తుంది. ఎక్స్పోనస్ను ఒక పంటకు 2 స్ప్రేలు చేసుకోవాల్సి వస్తుంది. ఒకటి పూత దశలో, 2 కాయ దశలో దీన్ని స్ప్రే చేసినట్లయితే పంట ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది. పూత కాత స్టేజ్లపై ఉన్న పంటలపై ఎక్స్పోనస్ స్ప్రే చేసినట్లయితే మొక్క యొక్క ఎదుగుదల ఎంతో బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి రైతు మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి.